మహదేవయ్య పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి నా డిఎన్ఏ రిపోర్ట్స్ ఎలాగైనా మార్చే విధంగా మీరే చూడాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే సారీ సార్, అలా ఎప్పటికీ చేయడానికి కుదరదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అలా వాళ్ళకి తనకు తెలిసిన పెద్ద మనుషులందరికీ ఫోన్ చేసి నా డిఎన్ఏ రిపోర్ట్స్ని ఎలాగైనా మార్చాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అలా ఎప్పటికీ కుదరదు అని చెప్పేయటంతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సత్య వచ్చి, ఏంటి మావయ్య అలా ఎప్పటికీ కుదరదనే అందరూ చెప్పేస్తున్నారా, అలా ఎప్పటికీ జరగదు మావయ్య, నేను అందుకే కదా పక్కా ప్లాన్తో వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్య వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే, మీకు ఒక ఆప్షన్ ఇవ్వనా మావయ్య, మీ పచ్చబొట్టు పొడిపించుకున్న కొడుకు ఉన్నాడు కదా, ఆ కొడుకునేమో మీ రూమ్లోకి పంపిస్తాను, మీరే సీక్రెట్గా అసలు నిజం ఏమిటో చెప్పేయండి మావయ్య, సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న మహదేవయ్య అయితే చాలా కోపంగా సత్యను చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం, అవును మావయ్య, ఇదే అసలైన నిర్ణయం మావయ్య, మీరు సీక్రెట్గా చెప్పేస్తే చాలా మంచిది, లేదంటే ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మా వాళ్ళ మావయ్య మాత్రం చాలా కోపంగా సత్యను చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం, మావయ్య మీకు ఆఖరి గడియలు వచ్చేస్తున్నాయి, మీరు ఏదో ఒకటి తేల్చుకుంటే చాలా మంచిది మావయ్య కాని మావయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహాదేవయ్యకు మాత్రం చాలా కోపం వచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూసిన సత్య అయితే, వెళ్ళండి మావయ్య, ఎంతవరకు వెళ్తారో నేను చూస్తాను మావయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.